నమస్కారం ఈరోజు మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మా జవహర్ నగర్లో మేము దాదాపు ముప్పై సంవత్సరాలు నివసిస్తున్నాం కానీ మాకు ఇప్పటి వరకు ఇంటి ట్యాక్స్లు తీసుకో తీసుకోలేకపోవడం అనేది చాలా బాధాకరం ఎన్నో పార్టీలు వస్తున్నాయి ఎంతోమంది అధికారంలోకి వస్తున్నారు కానీ మా దగ్గర ఒక ఎమ్మెల్యే ఉంటాడు ఒక ఎంపీ ఉంటారు ఒక మినిస్టర్ ఉంటారు ఒక మేయరు ఒక డిప్యూటీ మేయరు కార్పొరేటర్లు ఇంతమంది వ్యవస్థ ఉంది కూడా మేము జవహర్నర్లో ముప్పై సంవత్సరాలు నివసిస్తూ మేము ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్ దొరకవు అదేవిధంగా మూడు వందల పద్దెనిమిది ఎకరాలు ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది గ్రామ గ్రామకంఠంగా మా నగర్లో డిక్లేర్ చేసిర్రు అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంటి ట్యాక్స్లు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక మా జవాహనాల్లో ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు ఎందుకని అడిగితే ఇప్పటివరకు మేము ప్రజావాణిలో ఒక నాలుగు సార్లు కంప్లీట్ ఇచ్చినాం ఇది కలెక్టర్ ఆఫీస్ మా ప్రజా దర్బార్లో కూడా ఒక నాలుగు సార్లు ఇచ్చినాం దాదాపు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎనిమిది సార్లు మా జవానాలు ఇంటి తీసుకుంటలేరు తీసుకుంటులేరు ఇంట్లో పర్మిషన్లు ఇస్తలేరు అని చెప్పేసి మేము ఇన్నిసార్లు వింతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు ఎక్కడ కూడా లేదు అంటే అభివృద్ధి అనేది మనం ఇంటి ట్యాక్సులు తీసుకొని ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటి పర్మిషన్లు ఇస్తే మా జవహర్నర్ అభివృద్ధి అవుతుంది కానీ దాన్ని మా జవహర్నర్లో ఇంటి ట్యాక్సులు తీసుకోరు ఇంట్లో పర్మిషన్లు ఇవ్వరు ఇల్లు రిజిస్ట్రేషన్ లేరు ఈ విధంగా ఉంటే మా ప్రభుత్వానికి మా జవహర్నార్కి ఏ విధంగా లాభం వస్తుందో చెప్పండి కాబట్టి మేము ఒకటే చేస్తున్నాం ఈ కాంగ్రెస్ నాయకులకి ఇంత మాత్రం చిత్తశుద్ధి లేదు ఎందుకు చెప్తున్నాం అంటే రేవంత్ రెడ్డికి చెత్త వేయడానికి మా డంపింగ్ యార్డ్ గుర్తుకొస్తుంది మూసిన ఇల్లు పోతున్నాయంటే మా జవహర్ నగర్ల ఆరు వేల ఎకరాల జా ఉందని తెలుసు మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ అయితే జవాహన్ నగర్ నుంచో పబ్లిక్ వస్తారు జవహర్ నగర్ నుంచే ప్రచారం చేయాలని తెలుసు మళ్ళీ అటువంటి అప్పుడు జవహర్ ఈ ప్రజా సమస్యలు ఏమున్నాయని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాయలకి ఇంత మాత్రం ఇంటి తిట్టడం లేదు అయ్యా రేవంత్ రెడ్డి అదే విధంగా మా ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసినటువంటి తోటకూర జంగ యాదవ గారు మీరు మా మేడ్చల్ కాన్స్ట్యూన్సీకి ఎమ్మెల్యేగా పోటీ చేశారు మా జవర్నర్ ఇన్ఛార్జ్ లాగా మా మేడ్చల్ ఇన్ఛార్జ్లా ఉన్న మీరు ఎందుకు మా జవహర్నర్ సమస్యల పట్టించుకోవడం లేదు ఎందుకు మా జవహర్నర్లో ఇంటి పర్మిషన్లు ఇస్తారు ఇల్లు ట్యాక్సులు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికీ ఏడెనిమిది సార్లు మీ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మీ ప్రజావాలలో తిరుగుతే ఎందుకు మీ స్పందించడం లేదు జవహర్నాల్లో మాకు ప్లే గ్రౌండ్ లేదు ఇప్పుడు ఇంతకుముందు ప్లే గ్రౌండ్ అని చెప్పినాం మొన్న లాస్ట్ టైం క్రికెట్ టోర్నమెంట్ అయినప్పుడు మా నగర్లో ఒక యాభై లక్షలు ఇరవై లక్షల శాంక్షన్ అని మీ ప్లే గ్రౌండ్ తయారు చేసామని చెప్పి మీ కాంగ్రెస్ నాయకుడు నోట్లకేం పలికిన మాటలు ఇప్పటి వరకు దాదాపు ఐదు ఆరు నెలలు అయింది అక్కడ ఫెన్సింగ్ కాదు కదా అది మొత్తం కబ్జాకు గురవుతుంది మేము ఒకటే తెలియజేస్తున్నాం తోడకూర వజ్రేష్ యాదవ్ కానీ డిప్యూటీ మేయర్ రెడ్డిసేట్ శ్రీనివాస కానీ కార్పొరేటర్లే కానీ మేయరే కానీ మీకు ఇంతనైనా ఇంకిత జ్ఞానం ప్రజల ప్రజలకేం సేవ చేయాలని ఉంటే మాత్రం జవహర్నర్ సంస్థలు పోరాటం చేయండి జవర్నర్ ఇంటి పర్మిషన్ ఇప్పిండి ఏదైతే గ్రామ గంట ముందులో వెంటనే దాంట్లో ఇంటి ట్యాక్స్లు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం